శ్రీమాత్రే నమః. Welcome to Jyotishya Jnana Deepika. ఈ వీడియోలో రవి దశ యోగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, యోగించకపోతే ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు అనే అంశం తెలుసుకుందాం. రవి గ్రహాలలో కన్నిటికీ రాజు అని చెప్పుకుంటాం. అన్ని గ్రహాల్లోకి రవి రాజులంటే వాడు, అంటే లీడర్, ఒక కింగ్. సో చాలా బలమైనటువంటి గ్రహం. ఈ గ్రహం కనుక చాలా బలంగా ఉంటే జీవితంలో ఏదైనా కూడా సాధించవచ్చు, దేన్నైనా కూడా సాధించవచ్చు అని చెప్తూ ఉంటాం. ఆరోగ్యం చాలా బాగుంటుంది ఈ గ్రహం చాలా బలంగా ఉంటే. చాలాసార్లుగా జాతకం చూసినప్పుడు లగ్నం నుంచి అన్నీ చూస్తూ ఉంటాం. ఒకవేళ ఒక జాతకుడికి లగ్నం చాలా బలహీనంగా ఉంటే అప్పుడు రవి ఉన్నటువంటి రాశిని లగ్నంగా పరిగణిస్తూ ఉంటాం. రవి యొక్క బలాన్ని కూడా చూసుకుంటూ ఉంటాం. సో లగ్నం తర్వాత అత్యంత బలమైనటువంటి గ్రహము రవిగ్రహం. ఈ రవిగ్రహం యొక్క దశ కనుక యోగిస్తే జీవితంలో చాలా బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. యోగించకపోతే ఇబ్బందులు ఎదుర్కొంటారు అని కూడా చెప్పుకోవచ్చు. సో రవి దశ కనుక యోగిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అని చూస్తే ఉన్నత విద్య లభిస్తుంది. మంచి కళాశాలలో, మంచి ఇన్స్టిట్యూట్స్లో ఉన్నత విద్య చేస్తారు అని చెప్పుకోవచ్చు. అంటే గవర్నమెంట్ కాలేజెస్ కావచ్చు, యూనివర్సిటీస్ కావచ్చు, లేదా ఐఐటి లాంటి వాటిల్లో కావచ్చు, వీటిల్లో కూడా ఉన్నత విద్య చేసే అవకాశం చాలా బాగుంటుంది రవిదశ కనుక యోగిస్తే. దానికి విద్యకి సంబంధం పడితే ఉద్యోగంలో ప్రమోషన్లు లభిస్తాయి. ఎప్పుడైతే రవిదశ వచ్చిందో ఉద్యోగంలో వాళ్ళకి అధికార స్థాయిలోకి ప్రమోషన్లు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది యోగిస్తే. రవి కనుక ప్రత్యేకంగా జాతకంలో ఆరో భావంలో కానీ పదో భావంలో కానీ ఉండి, లేక 6కి 10కి కనెక్షన్ బలంగా పడితే మాత్రం ప్రభుత్వ ఉద్యోగాన్ని చేసేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రభుత్వ రంగ ఉద్యోగాలు చేస్తారు. రవి కనుక జాతక చక్రంలో ఆరో భావంలో కానీ పదో భావంలో కానీ ఉంటే ప్రభుత్వ రంగ ఉద్యోగం చేస్తారు. రవి దశ యోగిస్తే మాత్రం ప్రభుత్వం నుంచి సహకారం లభిస్తుంది, ప్రభుత్వం నుంచి గుర్తింపు లభిస్తుంది. అంటే ఒక అవార్డ్స్ రావడం కానీ, ఒక రికగ్నిషన్ రావడం కానీ, ప్రభుత్వ సంబంధిత కళా సంస్థల్లో కానీ ఒక అవార్డ్స్ రావడం, కీర్తి ప్రతిష్టలు లభించడం, ప్రభుత్వం యొక్క సహకారం లభించడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. రవిదశ యోగిస్తే వారికి ఆ దశలో ఆరోగ్యం చాలా చాలా బాగుంటుందని చెప్పొచ్చు. ఎటువంటి అనారోగ్యాలు ఉన్నా సమితిపోతాయి, ఆరోగ్యవంతులుగా ఉంటారని చెప్పొచ్చు రవిదశ యోగిస్తే. రవి చాలా బలంగా ఉంటే తండ్రి యొక్క సహకారం లభిస్తుంది. తండ్రి యొక్క సహకారం ఖచ్చితంగా లభిస్తుంది. ఇక రవి కనుక యోగించి చాలా బలంగా, అంటే 9th హౌస్కి కానీ 5th హౌస్కి కానీ ఇలాంటి వాటికి చాలా మంచి బలంగా కనెక్షన్ ఉంటే, మంచి స్థానాలు అయ్యి ఉచ్చలో ఉంటే కనుక సాంప్రదాయాలు పాటించే వాళ్ళుగా ఉంటారు. పాండిత్యం అనేది ఉంటుంది, పాండిత్యం ఉంటుంది, సాంప్రదాయాలు పాటిస్తూ ఉంటారు. అంటే వాళ్ళ ఇంటికి సంబంధించిన సాంప్రదాయాల్ని తూచా తప్పకుండా పాటిస్తూ పాండిత్యాన్ని పెంపొందించుకుంటారు. అంటే వేదం నేర్చుకోవడం కానీ, జ్యోతిష్యం నేర్చుకోవడం కానీ, ఇటువంటి విద్యల్లో ప్రావీణ్యత లభిస్తుంది అని చెప్పుకోవచ్చు రవి కనుక బలంగా ఉంటే.
రవి కనుక బలంగా ఉండి పంచమంలో బలంగా ఉండి లేదా ఏకాదశంలో బలంగా ఉండి అవి మంచి ఉచ్చక్షేత్రాలు లాంటివి కానీ లేదా స్వక్షేత్రాలు లాంటివి కానీ అయ్యి చాలా బలంగా ఉంటే పంచమం ఏకాదశం లాంటి వాటిల్లో రాజకీయాల్లో రాణిస్తారు అని చెప్పుకోవచ్చు. అంటే మంచి పొలిటికల్ లీడర్స్ అవుతారు, మంచి మినిస్టర్స్ అవుతారు, రాజకీయాల్లో రాణిస్తారు అని చెప్పుకోవచ్చు రవి కనుక యోగిస్తే బలంగా ఉండి. రవి దశ కనుక 10th హౌస్లో ఉండి ప్రభుత్వ ఉద్యోగం లేకపోయినా కూడా అడ్మినిస్ట్రేషన్ రంగంలో పనిచేయడం కానీ మంచి అధికార స్థాయిలో ఉద్యోగం చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. ప్రైవేట్ సంస్థల్లో కూడా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో కానీ అధికార స్థాయి ఉద్యోగాల్లో ఎక్కువగా ఉంటూ ఉంటారు. రవి చాలా బలంగా 6thకి 10thకి కనెక్షన్ ఉండి రవిదశ యోగిస్తుంటే ఐఏఎస్ ఆఫీసర్స్ అవ్వడం కానీ, ఐఏఎస్ ఆఫీసర్స్ లేదా గ్రూప్స్ ఎగ్జామ్లో సక్సెస్ అయ్యి అందులో మంచి అధికార స్థాయి ఉద్యోగాలు కలగడం కానీ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది రవి కనుక యోగిస్తూ ఉంటే. రవి కనుక 6, 8, 12 స్థానాల్లో కనుక బలంగా ఉంటే పంచమాధిపతి అయ్యి లేదా పంచమానికి సంబంధం ఉండి 6, 8, 12 స్థానాల్లో బలంగా ఉంటే వైద్య విద్య నేర్చుకుంటారు, మెడిసిన్ చదువుతారు అని చెప్పచ్చు. రవి బలంగా ఉంటే మెడిసిన్ చదువుతారు. రవి కనుక యోగించకపోతే, రవి చాలా బలహీనంగా ఉన్నాడు, నీచపట్టాడు, శత్రువులతో కలిసి ఉన్నాడు, అంటే రాహువు, కేతువు, శని ఇటువంటి గ్రహాలతో కలిసి ఉన్నాడు, ఇలాంటివి ఉంటే కనుక అంత రవి యోగించడు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి విద్యలో ఆటంకాలు లభిస్తాయి. అంటే విద్య మొదలు పెడతారు, ఏదో ఒక సందర్భంలో ఆటంకాలు వస్తూ ఉంటాయి, సక్సెస్ఫుల్గా ఉండదు విద్య, ఎప్పుడు ఫెయిల్యూర్స్ ఎక్కువగా ఉంటాయి, విద్యలో ఆటంకాలు, అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా బాధ పెడుతూ ఉంటాయి. అనారోగ్య సమస్యలు అవి కూడా ఎక్కువగా మైండ్కి సంబంధించినవి, హార్ట్కి సంబంధించినవి, బాడీలో ఏవైతే ముఖ్యమైనటువంటి ఆర్గాన్స్ ఉన్నాయో దానికి సంబంధించిన ఆర్గాన్స్కి ఏదో ఒక అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా కలుగుతూ ఉంటాయి. ప్రభుత్వం యొక్క సహకారం లేకపోవడం, అంటే ప్రభుత్వానికి జరిమానాలు కట్టడం, ఎప్పుడైనా ప్రభుత్వానికి సంబంధించి లోన్స్ అప్లై చేసుకుని అక్కడ లోన్ శాంక్షన్ కాకపోవడం, ప్రభుత్వ బ్యాంకుల నుంచి ప్రభుత్వం నుంచి సహకారం లభించకపోవడం, ప్రభుత్వానికి జరిమానాలు కట్టడము, ఏదో ఒక ఇబ్బందులు, ప్రభుత్వం నుంచి సహకారం లేకుండా ఏదో ఒక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు రవి కనుక యోగించకపోతే ఆ పర్టికులర్గా దశ సమయంలో. సాంప్రదాయాలపైన విలువ లేకుండా ఉండడం, సాంప్రదాయాలు పాటించకుండా ఉండడము, సాంప్రదాయాల గురించి అవహేళనగా మాట్లాడడం, ఇవన్నీ ఎక్కువగా జరుగుతూ ఉంటాయి రవిదశ యోగించకపోతే. అసమర్థత అంటే ఏమీ చేయలేకపోవడం, ఫెయిల్యూర్, ఒక ఫెయిల్యూర్గా నిలబడుతూ ఉంటారు రవిదశ కనుక యోగించకపోతే. అసమర్థత, రాజకీయాల్లో ప్రయత్నం చేసినా కూడా ఎప్పుడు ముందంజ రాకపోవడం, రాజకీయాల్లో కూడా ఒక ఫెయిల్యూర్గా ఉండడం, రాజకీయాల్లో సక్సెస్ రాకపోవడం, ఇవన్నీ జరుగుతుంటాయి. ధన నష్టాలు ఎక్కువగా జరుగుతుంటాయి రవి దశ యోగించకపోతే. తండ్రి నుంచి సహకారం లభించదు, పితృసౌఖ్యం ఉండదు, తండ్రి నుంచి సహకారం లభించదు, పితృసౌఖ్యం ఉండదు అని చెప్పుకోవచ్చు రవిదశ యోగించకపోతే. మిత్రులతో బంధువులతో ఎక్కువగా వైరములు పెట్టుకుంటూ ఉంటారు.
సాధారణంగా రవి అన్నది ఒక డామినేటెడ్ ప్లానెట్. అటువంటి డామినేటెడ్ ప్లానెట్ కనుక యోగించకుండా ఉంటే ఆ పర్టికులర్ దశల్లో బంధువులతోనూ మిత్రులతోనూ కుటుంబ సభ్యులతోనూ వైరం పెట్టుకుంటారు, గొడవలు ఎక్కువగా ఉంటాయి అని చెప్పొచ్చు. యోగిస్తే డామినేషన్గా ఉన్నా కూడా లైఫ్ సక్సెస్ఫుల్గా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. చాలా మంచి లైఫ్ వెళ్తూ ఉంటుంది. యోగించకపోతే మాత్రం వైరములు ఎక్కువగా, ఇబ్బందులు, గొడవలు, కొట్లాట్లు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి రవిదశ యోగించకపోతే. కారాగార వాసము, రవిదశ యోగించకుండా ఏ 12కో దేనికో కనెక్షన్ పెడితే మాత్రము కారాగార వాసం ఎక్కువగా ఉంటూ ఉంటుంది. విదేశాలకు వెళ్తూ ఉంటారు. యోగించకపోతే కూడా విదేశాలకు వెళ్ళి చిన్న చిన్న వృత్తులు చేయడానికి ఎక్కువగా వెళ్తూ ఉంటారు. యోగిస్తే కూడా విదేశాల్లో ఉన్నత విద్య చేయడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటూ ఉంటుంది. ఉద్యోగంలో ఇబ్బందులు, ప్రమోషన్స్ రాకపోవడం, అధికారుల నుంచి విమర్శలు, అవహేళన కావడం, ఉద్యోగస్తుల మధ్య అవమానాలు పొందడం, అవహేళనగా ఉండడము, చేసిన పనిపైన ఎప్పుడూ సక్సెస్ లేకపోవడం, ఫెయిల్యూర్స్గా ఉండడం, ఉద్యోగంలో ప్రమోషన్స్ రాకపోవడం, ఇవన్నీ ఎక్కువగా జరుగుతుంటే రవిదశ యోగించకపోతే. ఇష్టం లేని ప్రదేశాలకి ట్రాన్స్ఫర్స్ కావడం, అక్కడికి వెళ్ళి పనిచేయడం ఇష్టం ఉండదు. ఇష్టం లేని ప్రదేశాలకు లేక ఇష్టం లేని డిపార్ట్మెంట్లకు ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటే రవిదశ కనుక యోగించకపోతే ఇలా కాస్త ఇబ్బందికరంగానే ఉంటుంది రవిదశ కనుక యోగించకపోతే. మరి దీనికి ఏమైనా రెమెడీస్ ఉన్నాయా ఏంటి అంటే చెప్పుకుందాం. రెమెడీస్ కూడా తర్వాత చెప్పుకుందాం. ఖచ్చితంగా ఉంటాయి. రెమెడీస్ పాటిస్తే కొంతవరకు ఇబ్బందులు తగ్గుతాయి. ఇక రవి కనుక ప్రత్యేకంగా రవికి పితృదోషం కలిగించేటువంటి గుణం ఉంటుంది. రవి కనుక రాహుతో ఎక్కువగా కలిసి ఉంటే, రవి కనుక రాహుగ్రహంతో కలిసి ఉంటే పితృదోషం కలుగుతుంది. దీనికి ఖచ్చితంగా పరిహారం చేసుకోవాలి. రవి కనుక రాహు గ్రహంతో కలిసి ఉంటే పితృదోషం కలుగుతుంది కాబట్టి పరిహారం ఖచ్చితంగా చేసుకోవాలి. అది ఏ గుడికి వెళ్ళినా కూడా కొన్ని ప్రత్యేకమైన దేవాలయాలు ఉంటాయి, అక్కడికి వెళ్తే పితృదోష నివారణ పూజలు చేస్తారు. అది చేయించుకుంటే చాలా మంచిది. ఇక రవి కనుక బుధుడితో కలిసి ఒకే రాశిలో ఉండి 10 డిగ్రీల కంటే ఎక్కువ దూరం ఉంటే, రవికి బుధుడికి మధ్య 10 కంటే ఎక్కువ డిగ్రీల దూరం ఉండి ఒకే రాశిలో ఉంటే బుధాదిత్య యోగం కలుగుతుంది. వీరు పండితులు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. పాండిత్యం ఉంటుంది. పాండిత్యం ఉంటే మంచి నాలెడ్జ్, చదువుకున్న చదువులో మంచి నాలెడ్జ్ ఉంటుంది అని చెప్పుకోవచ్చు. మ్యాథమెటిక్స్ చదివే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. Technical knowledge. Ravi కనుక బుధుడితో కలిసి కేంద్ర కోణాల్లో ఉంటే మాత్రం టెక్నికల్ విద్యలు అభ్యసించడానికి చాలా ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఇక రవిదశ యోగించటం లేదు, ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఇందాక చెప్పిన ఇబ్బందులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అంటే కొన్ని రెమెడీస్ ఉంటాయి. అవి ఏమిటి అంటే నిత్యము సూర్యాష్టకము చదవడము. నిత్యము సూర్యాష్టకం చదవాలి. ఆదిత్య హృదయం కూడా చదివితే చాలా చాలా మంచిది. ఒకవేళ మాకు రాదండి చదవడము అనుకున్నారు, రోజు పొద్దున్న సాయంత్రం 2 పూట్ల ఆదిత్య హృదయం వినడము, సూర్యాష్టకం చదవడం లేదా వినడం, ఇవి రెండు ఖచ్చితంగా చేయాలి. రవిదశ 6 సంవత్సరాలు ఉంటుంది. ఈ 6 సంవత్సరాలు సూర్యాష్టకం చదవాలి, ఆదిత్య హృదయం చదవాలి. లేదు మాకు చదవడం రావట్లేదండి, మాకు నోరు తిరగదు అనుకుంటే ఆదిత్య హృదయం వినాలి, సూర్యాష్టకం వినాలి. ఇది రవిదశలో నిత్యం చేసుకుంటే చాలా మంచిది. ప్రతి ఆదివారం నాడు సూర్యుడికి నిత్యం పూజ చేయాలి. ప్రతి ఆదివారం నాడు సూర్యుడికి పూజ చేయాలి.
రవికి జపం చేయించుకుంటే చాలా చాలా మంచిది. ఎప్పుడైనా సరే గ్రహం ఇబ్బంది పెడుతుందంటే ఆ గ్రహానికి జపం చేయించుకుని దానాలు ఇచ్చుకుంటే చాలా మంచిది. ఇక సూర్యోదయ పూర్వమే నిద్ర లేచి సూర్యుడికి నమస్కారం చేసుకోవడం చాలా ఉత్తమమైనటువంటి క్రియ. ఈ విధంగా చేసినా కూడా ఆ పరిహారంలో ఒక భాగంగానే ఉంటుంది. సూర్యోదయ పూర్వమే నిద్రలేచి సూర్యుడికి నమస్కారం చేయడము, బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు చేసుకుని పూజ చేసుకోవడం చాలా మంచిది సూర్యుడికి. ఈ విధంగా చేస్తే ఆ పరిహారాలు భాగంగా ఉంటుంది. రవిగ్రహానికి జపం చేయించుకుంటే మాత్రం చాలా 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 మంచిది. ఆదివారం నాడు ప్రత్యేకంగా రవి యొక్క అనుకూలత కావాలి, అనుగ్రహం కావాలి అనుకుంటే ఆదివారం నాడు సూర్యోదయ పూర్వమే నిద్ర లేచి సూర్యుడికి నమస్కారం చేసుకుని అన్నం పరవన్నం బెల్లంతో చేసుకుని సూర్యుడికి నివేదన చేసి దాన్ని తినడం కూడా మంచి రెమెడీ అని చెప్పుకోవచ్చు. ఈ రెమెడీస్ ఏవి ఫాలో అయినా కూడా రవిదశ నుంచి వచ్చే సమస్యని చాలా వరకు తీవ్రతను తగ్గించుకోవచ్చు. ఎవరైతే జ్యోతిష్యం నేర్చుకోవాలి అని అనుకుంటున్నారో వాళ్ళు కింద కనిపిస్తున్న నెంబర్కి నన్ను వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ చేస్తే అక్టోబర్లో స్టార్ట్ చేయబోయేటటువంటి క్లాసెస్లో మిమ్మల్ని జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఎవరైతే నా దగ్గర astrology కోసం astrology కన్సల్టేషన్ కోసం రీచ్ అవ్వాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడా కింద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా నన్ను కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లోనే astrology కన్సల్టేషన్స్ తీసుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేయండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో నారాయణ.